సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చిన 4 బస్తాల Yellow mirchi లాట్ అండి. సో ఇవి వచ్చేసి మనకు నార్మల్ ఉన్నాయి. కాయ సైజు ముడతలు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీరు చూసుకోవచ్చు. కాయ సైజు ఏం లేదు, కాయ మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో. కాయ సైజు కాదు కదా, మనకు తాలుగాయలు ఎట్లయితే ఉంటాయో ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇవి 4 బస్తాల లాటు, ఒక మనకు మూట ఒకటి ఉన్నది. మార్కెట్కి తెచ్చిన 10 నిమిషాలకే ఇది మొత్తం ఈ మిర్చి అనేది సేల్ అయిపోయింది మనకు. రేట్ వచ్చేసి మనకు 12,500 పడిందండి ఈ మిర్చి. 12,500కి ఈ మిర్చి అనేది సేల్ అయిపోయింది అనమాట మార్కెట్లో. సో ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఇక్కడ మనకు కొంచెం తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇతర మార్కెట్లో మనకు గుంటూరు మార్కెట్లోనైతే 20,000 దాకా పోతుందని చెప్పారు నార్మల్ ఈ ఎల్లో మిర్చీలు. సో ఇక్కడైతే మనకు 12,500కే తీసుకున్నారండి. సో.